కచ్చలూరు పడవ ప్రమాదంలో అనేక మంది మృతి చెందడంపై శాసనమండలి ప్రధాన ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాపికొండలకు వెళ్తూ ఉండగా జరిగిన ఈ కచ్చలూరు పడవ ప్రమాదం కలిచివేసిందని పర్యాటకుల మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గోదావరి వరదల్లో టూరిస్టు బోట్లను నడపడం పర్యాటకుల ప్రాణాలతో చెలగాటం ఆడడమే. దీనిపై మీడియా హెచ్చరించినా ప్రభుత్వం పట్టించుకోలేదని, వరదల్లో నదీ విహారాలపై నిషేధాజ్ఞలున్నప్పటికీ టూరిస్టు బోట్లు నడపడం ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడమేనని యనమల అన్నారు. గోదావరిలో వరద పోటెత్తుతోంటే టూరిస్టు బోట్నెలా అనుమతించారు? నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ పర్యాటకులను ఎలా అనుమతించారు అంటూ ప్రశ్నలు సంధించారు. ఈ దుర్ఘటనకు రాష్ట్ర ప్రభుత్వ ఉదాసీనత, నిర్లక్ష్యమే కారణం. టూరిజం, జలవనరుల శాఖల మధ్య సమన్వయం లేదు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే ఈ దుర్ఘటనకు కారణం. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వ హత్యలే. దీనికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పర్యాటక మంత్రి అవంతి శ్రీనివాస్లే బాధ్యత వహించాలి అంటూ యనమల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వరదల్లో టూరిస్ట్, ప్రైవేట్ బోట్లు ఇష్టారాజ్యంగా తిరుగుతున్నా స్పందించరా అని ప్రశ్నించిన యనమల తక్షణ సహాయ చర్యలపై దృష్టి పెట్టకుండా, గాలింపు చర్యలను దగ్గరుండి పర్యవేక్షించకుండా ఎప్పుడో చేపట్టాల్సిన చర్యలపై ఇప్పుడు ఆదేశాలివ్వటమేంటి అంటూ నిలదీశారు. రెస్క్యూ ఆపరేషన్లు ముమ్మరం చేయాలని జిల్లా యంత్రాంగం హుటాహుటిన స్పందించి తక్షణ సహాయక చర్యలు చేపట్టి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని యనమల డిమాండ్ చేశారు.